Good morning sirs and madams. Board అందుబాటులో లేదు కారణంగా ఇవాళ కొన్ని విషయాలు చర్చిస్తాం. ప్రత్యేకించి ఇంతవరకు మనం బ్రిటిష్ వాళ్ళ ఆగమనాలు, బ్రిటిష్ వాళ్ళ స్థావరాలు, ఎవరెవరు వచ్చారు, ఎక్కడ, వాళ్ళు చేసిన ప్రధాన యుద్ధాల గురించి చర్చించుకున్నాం. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే, భారతదేశంలో బ్రిటిష్ సార్వభౌమాధికారం ఎలా ఏర్పడింది, అందుకు దోహదం చేసిన అంశాలేంటి. వాళ్ళు రెండు మెథడ్ని ఆలోచించారండి. అంటే భారతదేశంలో సార్వభౌమాధికారాన్ని ఏర్పాటు చేయడానికి ఒరిజినల్గా బ్రిటిష్ వాళ్ళు కూడా భారతదేశాన్ని పరిపాలిస్తామని అనుకోలేదు వాళ్ళు. కాకపోతే వాళ్ళు వచ్చిన సమయానికి భారతదేశంలో జరిగిన సంఘటనలు, విధానాలు, మార్పులు, మన యొక్క అనైక్యత, మనలో ఐకమత్యం లేకపోవడం, మనలో మనం కొట్టుకోవడం, ఈ మన వీక్నెస్లన్నీ బ్రిటిష్ వాళ్ళకి అవకాశాలుగా మలిచాయి. సో యాక్చువల్గా వాళ్ళు వచ్చిన ప్రధాన ఉద్దేశం వర్తక వ్యాపారం, కానీ రాజకీయాన్ని కూడా చలాయించారు. అందుకు రెండు అంశాలు దోహదం చేసాయి ఎట్లా భారతదేశాన్ని ఆక్రమించుకున్నారు అని. ఒకటి, నెంబర్ వన్ అంశం, యుద్ధాల ద్వారా భారతదేశాన్ని ఆక్రమించుకున్నారు కొన్ని ప్రాంతాల్లో. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాసీ యుద్ధం ఇంతకుముందు క్లాసులో చెప్పుకున్నాం, బక్సర్ యుద్ధం ఇంతకుముందు క్లాసులో చెప్పుకున్నాం. అలాగే మూడు కర్ణాటక యుద్ధాలు ఏం జరిగిందో చూసాం చెప్పుకున్నాం. అలాగే నాలుగు మైసూర్ యుద్ధాలు చూసుకున్నాం. తర్వాత ఇంకా కొన్ని చిన్న చిన్న యుద్ధాలు, ఆంగ్లో సిక్కు యుద్ధాలు, ఆంగ్లో మరాఠా యుద్ధాలు అని కూడా ఉన్నాయండి. సో ఇవి ఒక పద్ధతి. రెండవ పద్ధతి సైన్య సహకార పద్ధతి ద్వారా భారతదేశాన్ని ఆక్రమించుకోవడం. అంటే ఏంటి సైన్య సహకార పద్ధతి అంటే ఏంటి? మనకు పోటీ పరీక్షలు అడుగుతారని మామూలుగా అది ఎవరు పెట్టారు, ఎవరు యాక్సెప్ట్ చేశారు ఫస్ట్ ఏంటి అనేది అడుగుతారు మనకి. చెప్తాం దాని గురించి డీటెయిల్గా, దానికి ఒక టాపిక్ చేస్తాం. ఇది ఒక పద్ధతి. దీని తర్వాత రాజ్య సంక్రమణ సిద్ధాంతం అని ఒక పద్ధతిని తీసుకొచ్చారు. ఇలా ఈ పద్ధతులన్నీ అనుసరించి ఫాలో అయ్యి చిన్న చిన్నగా చిన్న చిన్నగా రాజ్యాన్ని ఆక్రమించుకొని చివరికి వాళ్ళ రాజ్య సంక్రమణ సిద్ధాంతం నాటికి భారతదేశం అవలీలుగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా ఊహించలేదు ఇంత దూరం ఇలా ఈజీగా మనం పసిగడతామా అని చెప్పింది. సో అవలీలుగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అనేక పాలసీస్ తీసుకొచ్చారు. అందులో భూమి శిస్తు విధానం కానీ, విద్యా వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, అలాగే సాంఘిక సంస్కరణలు కానీ, కొన్ని రీఫార్మ్స్ని అంటే సంస్కరణని మరియు వాళ్ళు తీసుకొచ్చిన పాలసీస్ని మనకు భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయడం అనేది బాగా కనిపిస్తూ ఉంటుందండి. సో ఆ విధంగా మనకి భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ యొక్క సార్వభౌమాధికారానికి దోహదం చేసిన అంశాల గురించి ఈ చిన్న వీడియోలో మనం డిస్కస్ చేసుకుంటున్నాం. రేపు క్లాస్లో భారతదేశంలో రెవెన్యూ వ్యవస్థ అంటే భూమి శిస్తు విధానం ఎలా అమలు చేయబడింది, ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎక్కడెక్కడ అమలు చేశారు, దాని యొక్క విధానాలు ఏంటి అన్న దాని గురించి చర్చిస్తాం. Thank you అండి. వీడియో చూస్తున్న వాళ్ళు సార్స్ అండ్ మేడమ్స్, సార్ నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తున్నా. Thank you sir.